నమస్కారం, Yuva News కి స్వాగతం. వాకాడు మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం వద్ద దుగరాజపట్నం గ్రామానికి చెందిన పేద మాదిగ కుల రైతులు ఎంఆర్ఓకి అర్జీ సమర్పించి నిరసన వ్యక్తం చేశారు. గత 30-40 సంవత్సరాలుగా ప్రభుత్వం మంజూరు చేసిన 2 ఎకరాల భూమిపై శనగ పంట సాగు చేస్తున్నాము. ఇది మా కుటుంబ జీవనాధారమని, సుమారు 2 లక్షల రూపాయల పెట్టుబడి పెట్టి పంట పంచుతున్నాము అని తెలిపారు. పక్కన భూస్వామి రొయ్యల సాగు గుంటల్లో 15, 16 పీపీటీ సెలినిటీ ఉప్పు నీరు పంపింగ్ చేయడం వల్ల నీటి కాలుష్యం ఏర్పడి శనగ పంటకు తీవ్ర నష్టం జరుగుతుంది అని, చెట్లు పచ్చగా వచ్చే కీలక దశలో దిగుబడి తగ్గి పూర్తి నష్టం వస్తుంది అని వాపోయారు. గతంలో 3 నెలల క్రితం ఆర్జీ ఇచ్చగా తాత్కాలికంగా ఆపారు అని మళ్లీ ప్రారంభించారు అని తెలిపారు. ఇటీవల 10వ, 11వ తేదీల్లో ఎంఆర్ఓ అగ్రికల్చర్ ఆఫీసర్లకు లేఖలిచ్చినా చర్య లేదని, రాజకీయ ఒత్తిడి, భూస్వామ్యుల ప్రభావంతో అధికారులు నిర్లక్ష్యంగా ఉన్నారని రైతులు ఆరోపించారు. దుగ్గరాజపట్నంలో రొయ్యల సాగు వల్ల నేల, భూగర్భ జలాలు ఉప్పు రేగుదల సాధారణ సమస్యగా ఉందని చెప్పారు. కలెక్టర్, ఉన్నతాధికారులు తక్షణ చర్యలు తీసుకుని ఉప్పు నీరు పంపింగ్ను ఆపి పంటలను కాపాడాలని కోరుతూ న్యాయం జరగకపోతే గ్రామస్తులతో కలిసి కలెక్టరేట్కు వెళ్తామని హెచ్చరించారు.
దుగరాజపట్నం గ్రామం, వాకాడు మండలం, తిరుపతి జిల్లా. మాది వచ్చామంటే మేము సుమారు గత ఒక 30 సంవత్సరాలు, 30-40 సంవత్సరాల నుంచి దుగరాజపట్నంలో నివసిస్తూ ఉన్నాము. మా గవర్నమెంట్ మంజూరు చేసిన స్థలము ఒక 2 ఎకరాలు ఉంటే దాన్ని నేను శనగ పంట సాగు చేసుకుంటా ఉన్నాను. శనగ పంట సాగు చేసుకుంటా ఉంటే పక్కనే ఉన్న ఒక రైతు వచ్చానంటే ఆ గుంటని రొయ్యలు సాగు చేయడానికి ప్రయత్నిస్తూ అక్కడ ఏంటంటే ఆ గుంట రొయ్యల గుంటలు వదులుతా ఉన్నాడు. ఆ నీటి కాలుష్యం వల్ల మాకు అక్కడ మా పంట దెబ్బతింటా ఉంది. గతంలో కూడా ఇదే విధంగా చెప్పాము, వాళ్ళు వినుకోలా. అదేవిధంగా గతంలో ఒక 3 నెలల క్రితం ఎంఆర్ఓ గారికి అర్జీ రాసి ఇచ్చాము. సార్, ఈ విధంగా ఉంది మా ఊర్లో పరిస్థితి, గుంట వేయడం వల్ల నాకు పంట నష్టం వస్తుంది, మీరు దయచేసి దాన్ని ఎలాగోలా కొంచెం ఆపించగలను సార్ అని చెప్పాము. తర్వాత చెప్తే కూడా అతను 3 నెలలు ఇచ్చిన తర్వాత ఒకసారి ఆపారు. తర్వాత ఎంఆర్ఓ గారు వచ్చి మళ్ళీ వాళ్ళకి ఏం చెప్పారు ఏమో తెలియక మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఫస్ట్ టైం స్టార్ట్ చేసి దాని కల్చర్ మళ్ళీ స్టార్ట్ చేస్తా ఉన్నారు. నేను ఆల్రెడీగా ఏఎస్ కూడా 1 మంత్ అయిపోయింది, శనగ ఏఎస్ కూడా ఏఎస్ 1 మంత్ అయిపోయి అంటే ఇప్పుడు చెట్లు బాగా పచ్చంగా వచ్చే సమయంలో వాళ్ళు మళ్ళీ పంపింగ్ చేస్తున్నారు. పంపింగ్ చేస్తే అక్కడ ఏంటంటే జీరో సెలినిటీ అయితే రాదు వాటరు. మినిమం సెలినిటీ వచ్చామంటే ఒక 15-16 సెలినిటీ ఉంటుంది. అది వేయడం వల్ల నా పంట నష్టం అయిపోద్ది. తర్వాత వచ్చామంటే నాకు పంట దిగుబడి కూడా తక్కువగా రావడం, నేను ఇంచుమించు ఒక 2 లక్షల రూపాయలు దాని మీద ఇన్వెస్ట్ చేసి ఖర్చు పెట్టేస్తున్నాను. నేను క్యాస్ట్ వచ్చామంటే ఎస్సీ మాదిగా నా కులం. నేనేందనంటే మళ్ళీ దాని ఇన్వెస్ట్మెంట్ దాని మీద సంపాదించుకొని వీళ్ళంతా ఏందనంటే మా కుటుంబ సభ్యులు వీళ్ళందరూ, వీళ్ళు ఆ 2 ఎకరాల వల్ల ఈ కుటుంబాలంతా దాని మీద బాగుపడాలా. వాళ్ళు ఏంటంటే భూస్వాములు, వాళ్ళు ఒక 30-40 ఎకరాలు ఉన్న భూస్వాములు. వాళ్ళు ఏంటంటే నాకున్న 2 ఎకరాల వచ్చి నన్ను అడ్డుకొని నేను దాన్ని చేయడం ఆపియాలని చెప్పి వాళ్ళు మన ప్రెజర్ చేస్తా ఉన్నారు. వాళ్ళు ఏంటంటే అదే రాజకీయ పరంగా పోయేసి వచ్చి ఎంఆర్ఓ ఆఫీస్కి వాళ్ళకి వీళ్ళకి వాళ్ళకి చెప్పించడంతో వాళ్ళు మమ్మల్ని కూడా ఎంఆర్ఓ గారు పట్టించుకోవడం వల్ల అర్జీ వచ్చామంటే గతంలో 10వ తేదీ ఒక అర్జీ ఇచ్చాను ఎంఆర్ఓ గారికి. తర్వాత ఏంటంటే అది నా ప్రాసెస్ కాదు, మీరు ఎఫ్డిఓ గారికి ఇవ్వండి, అతను ఫిషరీస్ డిపార్ట్మెంట్ అని చెప్పాడు. ఎఫ్డిఓ గారికి మళ్ళీ లెటర్ రాసి ఇచ్చాను, ఆయన మాకు స్పందించలా. తర్వాత వచ్చామనంటే ఇక్కడ అగ్రికల్చర్ ఆఫీస్ మేడం గారికి ఇవ్వమన్నారు. ఆమెకి 11వ తేదీ లెటర్ రాసి ఆమెకి ఇచ్చాను లెటరు. ఆమె మమ్మల్ని ఎవరు పట్టించుకోవాలా. ఇదే విధంగా ఉంటే మేము నష్టపోతాం సార్. మమ్మల్ని దయచేసి ఈ అధికారులు ఎవరు మండల ఆఫీస్ తరఫున మమ్మల్ని ఎవరు పట్టించుకోవడం వల్ల మేమేంటంటే మాకు న్యాయం జరగాలంటే ఇక్కడ న్యాయం జరగకపోతే మేము కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి మేము ఈ జనాభా అందరిని తీసుకొని వేసి మాకు న్యాయం జరగాలని కలెక్టర్ గారిని కోరుకుంటాము. దయచేసి కలెక్టర్ గారు మాకు ఈ సమస్యను కొంచెం పరిష్కరించాలని చెప్పి కోరుకుంటున్నాం సార్. కలెక్టర్ గారిని వేడుకుంటూ సెలవు తీసుకుంటాం.
సారు, మేము రైతు కుటుంబంలో పుట్టినాం. రోజుకు దాకా దగ్గర కష్టం. అదేదో శనగేసుకుంటే పక్కన రొయ్యలు గుంట పెట్టేసి ఆ నీళ్ళ ద్వారా వచ్చి ఈ శనగ పోతుందని వాళ్ళు మమ్మల్ని ఇబ్బందికరం పెడుతున్నారు. మేము వేసుకున్న దానికి రాకుండా చేస్తున్నారు. శుద్ధంగా చెప్పని మమ్మల్ని ఫైల్ చేసి రొయ్యలు గుంట తీసి ఇస్తామని చెప్పి మన సమస్యని మన ఏదో ఒకటి చేయండి స్వామి, మీ కాళ్ళు పట్టుకోవటం.
రైలు గుంటలు పెట్టి
మాది అక్కడ ఏంటంటే ఒక రొయ్యల గుంట పెట్టినారు. రొయ్యల గుంట పెట్టి రొయ్యల గుంట పక్కన మాకు కల్చర్ రావడం లేదు. వాళ్ళ కల్చర్ చేస్తే మా కల్చర్ రావడం లేదు. మాది దెబ్బతినిపోతుంది. మేమంటే మేము ఎంఆర్ఓకి వాళ్ళకి వీళ్ళకి సంతకం ఇచ్చాము. నేను రైతుని నేనే కల్చర్ రావడం లేదు. ఈ ఆనించి ఏమంటే నేను రొయ్యల గుంట పెట్టాలని వాళ్ళు ప్రెసలు చేశారు. మాకు రొయ్యల గుంట మా కల్చర్ రాదు. ఇంకా మేము వేసి కూడా 2 నెలలు నెల అయిపోయింది. పెట్టారంటే మేము నాశనం అయిపోతాం. మేము ఉండేది మా మాదిగ పిల్లకాయలమే. ఎంఆర్ఓ ఆఫీస్ పట్టించుకోవటం లేదు. ఎన్ని చేసినా కూడా సరే ఆయన అంటే ఉండాడా లేడని మాకు తెలియదు. అది మేమేం చేయలేక కలెక్టర్ అర్జీ చేయాలని చెప్పి రావాలని చెప్పి అనుకుంటాం. అది.
చిన్నగేస్తున్నాము.
ఒకటి రెండు మాటలే కదా.
అది ఇప్పుడు పెట్టి ఒక నెల అవుతుంది. ఈ నెల లోపల రొయ్యల గుంటలు వాళ్ళు ప్రెజర్ చేస్తున్నారు. వాళ్ళకి ఆపించాలని ఇంతకుముందు చెప్పున్నాము. కానీ వాళ్ళు కావాలని ఇట్లా చేస్తున్నారు. కానీ కలెక్టర్ కోరుకుంటున్నాం.
నమస్తే సార్.
అది దాని కూడా మేము బతుకుతున్నాం.
మాకు 2 ఎకరాలు ఉంది. మేము శనగ తోట చేసుకుంటున్నాము. పక్కన వాళ్ళు రొయ్యలు గుంటలు పెట్టి మమ్మల్ని టార్చర్ చేస్తున్నారు. వద్దు వద్దు చేయబాకండి, మా పంట పాడవుతుంది అని చెప్తే వినట్లేదు. అయినా కానీ వాళ్ళు మేము దానివల్ల మేము బతకాలా.